హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన మార్కో, కన్నడ హీరో ఉపేంద్ర నటించిన యుఐ, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ది రూల్ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో ఒక లుక్ వేసే ముందు ఈ వీడియోకు లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర నటించిన లేటెస్ట్ మూవీ యుఐ ఎట్టకేలకు 2 వారాలను పూర్తి చేసుకుంది. క్రిస్మస్ వీకెండ్ లో ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ మూవీ యూనిక్ కాన్సెప్ట్ తో ఆడియన్స్ ని కన్ఫ్యూజ్ చేసి వీకెండ్ లో అయితే పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించింది. కన్నడ గడ్డ మీద పర్వాలేదనిపించే కొంచెం టాకును అయితే సొంతం చేసుకున్న మిగిలిన చోట మాత్రం మిస్డ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. ఇక కలెక్షన్ల పరంగా వీకెండ్ లో పర్వాలేదనిపించినా గానీ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి బాగా స్లో డౌన్ అయిపోయింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో టోటల్ 14 రోజుల్లో ఈ మూవీ 5 కోట్లకు పైగానే గ్రాస్ ని అందుకోగా, అలాగే 2.5 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 3.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఇంకా కోటికి పైగానే షేర్ ను అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, ఇక కర్ణాటకలో 35.50 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.20 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో 2.55 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 44.25 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 22.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర 35 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 12.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ మార్కును అందుకునే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయని చెప్పాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ హీరో ఉన్ని ముకుందన్ నటించిన లేటెస్ట్ మూవీ మార్కో ఎక్సలెంట్ కలెక్షన్ తో మాస్ రస్సా చేస్తూ దూసుకుపోతుంది. రీసెంట్ గా ఈ మూవీ తెలుగులో డబ్ అవ్వగా తెలుగులో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ సినిమా మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా 1.45 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను అందుకోగా, రెండో రోజుకి వచ్చేసరికి వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ 75 లక్షల రేంజ్ లో గ్రాస్ ను అయితే సొంతం చేసుకుంది. ఈ సినిమా ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో 2 రోజులు పూర్తయ్యే టైం కి 2.20 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 1.15 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్లకు పైగానే బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా క్లీన్ హిట్ కావాలంటే ఇంకా 85 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా వీకెండ్ ముందుంది కాబట్టి ఈ మూవీ ఎలాంటి జోరు చూపిస్తుందో చూడాలి. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో 300 థియేటర్ల దాకా రిలీజ్ చేయగా ఈ మూవీ గ్రోత్ ను చూసి ఇప్పుడు 400 థియేటర్ల దాకా పెంచుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 2 వారాలను పూర్తి చేసుకున్న ఈ మూవీ ఇక ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిస్తే, కేరళలో 38.87 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 3.27 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 2.70 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 6.45 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 29.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 80.15 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 37.65 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 21 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని 16 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన మూవీ పుష్ప the rule box office దగ్గర రికార్డులన్నీ చల్లా చేస్తూ 4 వారాలని కంప్లీట్ చేసుకుంది. ఇక ఈ మూవీ ఐదో వారంలో అడుగు పెట్టగా కొన్ని చోట్లయితే ఎక్సలెంట్ హోల్ అయితే చూపించింది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 29వ రోజు కొంచెం ఎక్కువగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. నైట్ షోల్కి కొంచెం గ్రోత్ ను చూపించి డే ఎండ్ అయ్యే టైంకి 75 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 29వ రోజు మరోసారి మంచి హోల్ ని చూపించింది. 3 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక ఐదో వీకెండ్ లో కూడా మంచి ర్యాంపేజ్ చూపిస్తానికి సిద్ధమైంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 29 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 100.02 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 33.29 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 23.64 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 12.94 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 9.72 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 14.33 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 11.99 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 7.56 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 211.49 కోట్ల దాకా షేర్ ని, అలాగే 316.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో 50.90 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో 33.45 కోట్ల దాకా షేర్ ని, కేరళలో 7.10 కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 362.90 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 124.40 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 790.24 కోట్ల దాకా షేర్ ని, అలాగే 1657.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 620 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ 29 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని బ్రేక్ ఈవెన్ టార్గెట్ మీద ఏకంగా 175.24 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ అయితే సొంతం చేసుకు బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ వీకెండ్ లో పెద్దగా కొత్త సినిమాలేమీ రాకపోవడంతో వీకెండ్ లో మంచి హోల్ ని చూపించి మాస్ రచ్చ చేసే అవకాశం అయితే ఎంతైనా ఉందని చెప్పాలి. మరి ఈ వీకెండ్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.